ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లను పెన్షన్ల పంపిణీ నుంచి అలాగే నగదు పంపిణీకి సంబంధించిన ఇతర అంశాల నుంచి దూరంగా ఉండాలని ఎన్నికల కమిషన్ ఆదేశించింది. ఆ మేరకు ముఖేష్ కుమార్ మీనా ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఇది మంచిదే. వైఎస్ఆర్ పార్టీ నాయకులు, శాసనసభ్యులు లేకపోతే స్థానిక నాయకులు వాలంటీర్ వ్యవస్థను దుర్వినియోగం చేస్తున్నారు, పార్టీ ప్రచారం కోసం వాడుకుంటున్నారు, అవసరం లేని డేటా సేకరిస్తున్నారు, ఇలాంటి చాలా విమర్శల ఆరోపణలు వచ్చాయి. అనేక సార్లు కోర్టుకు వెళ్ళాయి, కొన్ని వివాదాలు నడిచాయి. ఇక్కడ రెండు అంశాలు స్పష్టంగా ఉన్నాయి. వాలంటీర్ వ్యవస్థ వాళ్ళు ఉద్యోగులు కాదు, అవుట్సోర్సింగ్ అయినప్పటికీ అధికార దుర్వినియోగం చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళ ద్వారా నాయకులు, ఆ వ్యవస్థ అయితే సమాజంలో భాగంగా మారింది. ముఖ్యంగా వృద్ధులు, వికలాంగులు లేదా మహిళలు ఇలాంటి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. దీన్ని ఎవరు కాదనలేరు, కాదన్నది చెల్లదు. రాజకీయంగా ఆరోపణలు ఉన్నాయి. ఈ సమయంలో ఎన్నికల సంఘం ఇటువంటి నిర్ణయం తీసుకోవడం సరైందే. ఆ మేరకు ప్రతిపక్షాలు కూడా ఉత్తర ఉత్తరాలు రాశాయి. రెండోది, ఎన్నికల విధుల్లో వాళ్ళు పాల్గొనకూడదు. ఎందుకని అంటే రాజ్యాంగబద్ధమైన నియామకం ఉన్న వాళ్ళే ఎన్నికల వ్యవస్థలో పాల్గొనడానికి అర్హులు. వీళ్లకు నియామకము ఉద్యోగులుగా నియామకం లేదు. ఉపాధి కల్పన వేరు, ఉద్యోగం వేరు, అది ప్రభుత్వ ఉద్యోగం వేరు. ఈ తేడా చాలామందికి తెలియదు, చూడకుండా మాట్లాడుతుంటారు. సరే, ఏదైనా ఎన్నికల సంఘం వాళ్ళని పక్కన పెట్టడంలో ఏమీ అభ్యంతరం లేదు. కానీ ఎప్పుడు పెట్టారు అంటే మార్చి ముప్పైవ తారీఖు ఉత్తర్వు వచ్చింది. అంటే పెన్షన్లు చేతికి అందే సమయంలో ఈ ఉత్తర్వు రావడం వల్ల మార్చి నెల పెన్షన్ అందడం ఏమవుతుంది? ఇళ్ల దగ్గరికి పెన్షన్ ఇవ్వరు. ఈరోజు ఉదయం సజ్జల రామకృష్ణారెడ్డి ప్రభుత్వ సలహాదారు మాట్లాడారు, బొత్స సత్యనారాయణ మాట్లాడారు, మంత్రి, వీళ్ళందరూ ప్రతిపక్షాలు తెలుగుదేశం ముఖ్యంగా దురుద్దేశంతో ఈ ఫిర్యాదు చేయడం, దీని అంతటి వల్ల పెన్షన్ల పంపిణీకి ఆటంకం ఏర్పడింది, దీనివల్ల వాళ్ళందరూ కూడా బాధపడతారు, ఇబ్బందులు పాలవుతారు అని ఆరోపించారు. నిజమే, కొంత డిస్లొకేషన్ ఇబ్బంది వచ్చే మాట నిజమే. సజ్జల రామకృష్ణారెడ్డి ఇంకొక అడుగు ముందుకు వేసి ఈ కావాలనే విషయం దృష్టిలో పెట్టుకోకుండా ఎలా ఫిర్యాదు చేస్తారు, దీనికి మేమేం చేయలేము, ఇంకా ఇప్పుడు వాళ్ళకి ఎలా ఇస్తారో ఇవ్వండి ఇవ్వడానికి అని, ఇంకా మీరు నేరుగా పంచాయతీలకు లేకపోతే ప్ర కార్యాలయాలకు వెళ్ళి తెచ్చుకోవాల్సిందే అని ఆయన ఒక ప్రకటన చేశారు. అంటే అటు తమ మీద వచ్చిన ఆరోపణలను ఎదుర్కొంటూ ఖండిస్తూ, రెండో వైపున పెన్షన్లు ఇళ్ల దగ్గరికి రావు, మీరు కార్యాలయాలకు వచ్చి తెచ్చుకోండి అని. వీళ్ళల్లో అనేక మందికి ఆ శక్తి లేకపోవచ్చు, అవకాశం కూడా ఉండకపోవచ్చు. రెండవది, ఇప్పటి వరకు ఒక ఐదేళ్లుగా నడుస్తున్న పద్ధతి నాలుగేళ్లకు పైబడి అది దానికి అలవాటు పడి ఉండటం కూడా ఒక కారణం కావచ్చు. కాబట్టి ఇప్పుడు జరగాల్సిందేంటి, అధికార పార్టీకి ప్రచారం చేస్తున్నారు, ఉపయోగపడుతున్నారు, లేకపోతే ఇట్లాంటి ఫిర్యాదులు ఆరోపణల రీత్యా పక్కన పెట్టడం సరైనదే అయినప్పటికీ ఏదో ఒక పద్ధతిలో ఇప్పుడు వాళ్ళకి ఇంటి దగ్గర అందిస్తున్న వ్యవస్థను, నెట్వర్క్ను కొనసాగించాలి కదా. దానికి ఎన్నికల సంఘము అలాగే రాష్ట్ర యంత్రాంగం చర్యలు తీసుకోవాలి కదా. ఇది ప్ర రాజకీయ పక్షాలతో అంటే అధికార పక్షంతో సంబంధం లేని అధికార వ్యవస్థకు సంబంధించిన అంశం. అందుకనే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి యంత్రాంగం మొత్తం ఎన్నికల సంఘం అదుపులో ఉంటుంది కాబట్టి వాళ్ళు తగిన ఉత్తర్వులు ఇచ్చి ఇళ్ల దగ్గర వీటిని అందించేటటువంటి ఒక ప్రయత్నం చేయాలి. ఇది పైగా ఏప్రిల్లో కూడా మే పదమూడున కానీ ఫలితాలు రావు. కొత్త ప్రభుత్వం ఏర్పడటానికి ఇంకా చాలా సమయం ఉంటుంది. అంటే మే నెలలో కూడా ఈ సమస్య వస్తుంది. ఇలా రాకూడదు అంటే దీనికి ఒక సమాంతరమైన ప్రత్యామ్నాయాన్ని చూడాల్సి ఉంటుంది. అలా కాకుండా పెన్షన్లు అందడంలో ఆలస్యమై వాళ్ళు ఇబ్బందులు పడడం అంటే దాని మీద ఆధారపడిన స బలహీనులు చాలామంది ఉంటారండి. కొంతమంది కనపడదు కానీ పై పైన ఉండే వాళ్ళకు. కాబట్టి అటువంటి ప్రత్యామ్నాయం చేయకపోతే, తక్షణ చర్యలు తీసుకోకపోతే అది ప్రభుత్వానికి అంటే ప్రభుత్వ పక్షానికి మేలు చేసే విషయం. అది చూసారా, ఇన్ని రోజులు ఇచ్చారు, తీరా దాన్ని కాస్త ఇబ్బంది పెట్టారు వీళ్ళ ఫిర్యాదుల వల్లనే. ఎట్లాగో వైసీపీ ఆ ప్రచారం కూడా తీవ్రంగానే చేస్తుంది కాబట్టి అందుకనే వెంటనే పెన్షన్ల పంపిణీకి అలాగే ఇతర కీలకమైన సహాయాలు ఇంటి దగ్గర అందజేసే వ్యవస్థకు భంగం కలగకుండా చూడాల్సిన బాధ్యత ఎన్నికల సంఘం మీద, అధికార యంత్రాంగం మీద ఉంటుంది. అది తప్పకుండా నెరవేర్చాలని, అమలు చేయాలని కోరుకుందాం.